కార్యసిద్ధి కోసం సుందరకాండలోని శ్లోకాలు. ఇది 3వ శ్లోకం. ఇది సుందరకాండలోని 13వ సర్గలో 68వ శ్లోకం. తదున్నసం పాండురదంతమవ్రణం శుచిస్మితం పద్మపలాసలోచనం ద్రక్ష్యే తదార్యావదనం కదాన్వహం ప్రసన్న తారాధిపతుల్య దర్శనం. ఈ శ్లోకంలో స్వామి హనుమ ఏం కోరుకున్నారంటే, అంతవరకు ఆయన సీతామాతను చూడలేదు, ఎలా ఉంటుందో ఆవిడ తెలియదు. లక్ష్మీదేవి రూపంగా ఇలా ఉంటుందని భావించి ఆ సీతామాత దర్శనం నాకు కలగాలని కోరుకున్నారు. చక్కగా ఉన్నతమైన సౌష్ఠవమైన ముక్కు, తర్వాత తెల్లటి అందమైన పలువరస, చక్కగా ఏ దోషం లేని ఏ కల్మషం లేని చిరునవ్వు, తామర రేకుల్లాంటి కళ్ళు, నిండు చందమామ లాంటి ముఖం, వీటన్నిటితో వెలుగొందుతున్న సీతామాతని నేను ఎప్పుడు చూస్తానో అనుకున్నారట. అది ఈ శ్లోకం అర్థం అన్నమాట. ఈ శ్లోకాన్ని కూడా కార్యసిద్ధికై ప్రత్యేకంగా చెప్పారనమాట. అంటే లక్ష్మీదేవి దర్శనమే కదా ఈ శ్లోకంలో అర్థం. కోసం తర్వాత శ్లోకం కోసం చూస్తూనే ఉండండి Hemaayanam. జై శ్రీరామ్, జై హనుమాన్.